Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. అబ్బా, chikudukaya కూర వండి బోర్ కొట్టేసిందండి, అందుకే ఇలా ట్రైల్ వేసాను. ఒకసారి ఆగండి, chikudukaya అనగానే అలా వెళ్ళిపోతారేంటి, ఒకసారి చూసి వెళ్ళండి, మీరే ఒప్పుకుంటారు సూపర్ అని. ముద్ద ముద్దకి ముద్ద ఆగకుండా నోట్లో ముద్దలెడతానే ఉంటారు, మరి అలా ఉంటుంది మరి curry. చిక్కుడుకాయలని ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని, ఇదిగోండి మన అమ్మలు అమ్మమ్మలు నీళ్ళేసి ఆకలి పెడతారు చూసారా, అలా కాసన్ని నీళ్ళేసి ముక్కల్ని ఆగలు పెట్టండి. చూసారా, ఇలాగ ఆగలు పెట్టేసుకున్న ముక్కల్ని వాటర్ డ్రైన్ చేసేయండి. ఇలా ముక్కల్ని ఓ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకునండి. ఆ కడాయిలోని కాస్తంత ఆయిల్, అదే చేతితో జీలకర్ర, ఆవాలు, అదే చేతితో ఎండుమిర్చి, నాలుగన్ని వెల్లుల్లి రొబ్బలు వేసుకునండి. బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కోసి అందులో పడేసుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత అండి, మనం రెడీ చేసి పెట్టుకున్న chikudukaya ముక్కలు ఉన్నాయి చూసారా, వాటిని ఇందులో దిమ్మరిచ్చేయండి. దిమ్మరిచ్చేసి గరిటె పెట్టి ఒకసారి ఇటు అటు కలిపి కలయపెట్టండి. ఈ కలయపెట్టిన తర్వాత కాస్తంత పసుపు తీసి చిక్కుడుకాయలో వేసేయని చెప్తాను. ఇలా వేసిన తర్వాత కాస్తంత ఒకసారి కలిపి ఇదిగోండి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా మగ్గనివ్వండి. చిక్కుడుకాయలు ఇలా ఉడుకుతూ ఉంటాయి కానండి, మనకు ఒక చిన్న పని ఉందండి, ఇలా రండి చెప్తాను. ఇదిగోండి, ఈ వేపిన నువ్వులు ఒక స్పూన్ తీసుకుని, వేపిన శనగగుళ్ళు అండి, ఇది ఒక స్పూన్ తీసుకుని బాగా పౌడర్ చేసేయండి. వేయించాలండో, వేయించి వీటిని పొడి చేయాలి చెప్తున్నాను. మళ్ళీ పచ్చి చేశారు కనుక మళ్ళీ చెప్పలేదంటారు, ఓకేనా? ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి మన chikudukaya బాగా మగ్గిపోయి ఇలా ఫ్రై అయిపోయింది చూసారా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండోయ్. ఇలా ఫ్రై అయిన దాంట్లో సరిపోయినంత ఉప్పు వేసుకోండి, కాసంత కారం కూడా వేసుకుని బాగా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడేనండి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది చూసారా, ఆ పౌడర్ని ఒక్క స్పూన్ తీసుకుని అలా పై పైన జల్లేసండి. బాగా కలిపి పెట్టేసి ఒక్క 5 నిమిషాలండి సిమ్లో పెట్టి అలా వదిలేసారనుకోండి, మరి ఇంకా చూడండి chikudukaya ఉంటుంది, మరి అలా ఇలా ఉండదండి, సూపర్ అండి. మరి ఇంకా చూసారా అదిరిపోయింది కదా, డ్రైగా లేదు, కూరని లేదు, ఎంత అదిరిపోయిందో చూడండి. ముద్ద ముద్దకి మరి ముద్ద ఆపకుండా తినాల్సిందేనండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఒప్పుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఒక ట్రైల్ వేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.